హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ప్రధాని మోదీ గారు టూ డేస్ బ్యాక్ అనౌన్స్ చేసినటువంటి పీఎం సూర్యఘర్ యోజన పథకం గురించి తెలుసుకుందాం. ఈ స్కీమ్ ముఖ్య ఉద్దేశం దేశంలోని కోటి కుటుంబాలకు డెబ్బై ఐదు వేల కోట్ల ఖర్చుతో ఈ సోలార్ పవర్ స్కీమ్ని ప్రధాని మోదీ తీసుకువచ్చారు. అయితే చాలామందికి తెలియని విషయం ఏంటంటే రెండు వేల పదిహేను సంవత్సరంలో మన దేశం ప్యారిస్ అగ్రిమెంట్ మీద సైన్ చేసింది. ఈ అగ్రిమెంట్ ప్రకారం రెండు వేల ముప్పైవ సంవత్సరానికి దేశంలోని కార్బన్ ఉద్గారాలను అంటే కార్బన్ ఎమిషన్స్ను ఫిఫ్టీ పర్సెంట్ తగ్గించాలి. అంటే బొగ్గు ద్వారా ఎలక్ట్రిసిటీని తయారు చేయడం ఆపివేసి solar power, wind power, hydro power, nuclear power ప్లాంట్స్కి మారిపోవాలి. ఇలా తయారైన పవర్ని క్లీన్ ఎనర్జీ అంటారు. రెండు వేల ముప్పై సంవత్సరానికి ఇండియాలో ఫైవ్ హండ్రెడ్ గిగావాట్స్ రెన్యూవబుల్ ఎనర్జీని తయారు చేయాలని గోల్గా పెట్టుకున్నారు. అంతేకాకుండా ఎలక్ట్రానిక్ వెహికల్స్ని పెంచడం, ఎన్విరాన్మెంటల్ బ్యాలెన్స్ కోసం చెట్లను పెంచడం లాంటివి చేయాలి. ఇప్పటి వరకు ఈ స్కీమ్ కోసం అరవై వేల మంది వరకు అప్లై చేసుకోగా కేంద్ర bjp ప్రభుత్వం మూడు వందల నలభై కోట్ల సబ్సిడీని కూడా ఇవ్వడం జరిగింది. పీఎం సూర్యఘర్ పథకం ద్వారా కేంద్ర bjp ప్రభుత్వం ఒక్కో ఇంటికి ముప్పై వేల నుంచి డెబ్బై ఎనిమిది వేల వరకు సబ్సిడీ అందిస్తుంది. మీరు మీ ఇంటిపై పెట్టుకున్న ప్యానల్స్ని బట్టి ఈ సబ్సిడీ ఉంటుంది. దీనికోసం మన ఇంటిపైనే సోలార్ ప్యానల్స్ని ఫిక్స్ చేస్తారు. ఈ పీఎం సూర్యఘర్ యోజన పథకం ద్వారా నెలకి మూడు వందల యూనిట్స్ వరకు మనం ఉచితంగా వాడుకోవచ్చు. ఒకవేళ మనం రెండు వందల యాభై యూనిట్స్ వరకు వాడుకుంటే మిగిలిన యాభై యూనిట్లకు కేంద్ర bjp ప్రభుత్వం మన బ్యాంక్ అకౌంట్లో డబ్బు జమ చేస్తుంది. అంటే ఇది ఒక రకంగా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ జాబ్స్ని కూడా క్రియేట్ చేస్తుంది. ఇప్పుడు ఈ పథకాన్ని ఎలా అప్లై చేసుకోవాలో కూడా చూద్దాం. నేను క్రింద మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ ద్వారా ఆన్లైన్లో మీరు దీనికోసం అప్లై చేసుకోవచ్చు. నేను ఇచ్చిన వెబ్సైట్ ద్వారా మీ స్టేట్ మరియు మీకు ఎలక్ట్రిసిటీ ఇస్తున్నటువంటి కంపెనీ, అంటే ఉదాహరణకు Southern Power Distribution Company of Telangana Limited అని సెలెక్ట్ చేసుకొని ఆ తర్వాత మన కన్జ్యూమర్ నెంబర్, ఈ కన్జ్యూమర్ నెంబర్ వచ్చేసి మీ పవర్ బిల్ పై ఉంటుంది. అలాగే మీ మొబైల్ నెంబర్ మరియు మీ ఈమెయిల్ అడ్రస్ ఇచ్చిన తర్వాత ఒక ఫామ్ వస్తుంది. దాన్ని ఫిల్ చేయడం ద్వారా ఈ పీఎం సూర్యఘర్ యోజన పథకం కోసం అప్లై చేసుకోవచ్చు. రేపు మరొక కేంద్ర ప్రభుత్వ పథకం గురించి మళ్ళీ చెప్పుకుందాం. అంతవరకు జై హింద్.